తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నకి నమస్కారం అండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి ఈరోజు రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారు. మనకి ఎవరైతే ఎకరంన్నర, మనకి ఎకరంన్నర నుంచి మొదలుకొని ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 10 ఎకరాల నుంచి మొదలుకొని 15 ఎకరాల నుంచి మొదలుకొని మనకి 12 ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతన్నకి మనకి కీలకమైన శుభవార్త, గుడ్ న్యూస్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. ఇటువంటి రైతన్న ఎవరైతే రైతన్నలు ఎకరం కలిగి ఉన్నారో ఇటువంటి రైతన్నల ఖాతాల్లో మనకి రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకి రబీ సీజన్ కలుపుకొని, ఖరీఫ్ సీజన్ కలుపుకొని, రెండు సీజన్లు కలుపుకొని ఎట్టకేలకు ప్రతి రైతన్నల ఖాతాల్లో ఎకరానికి 15,000 రూపాయలు అనేది జమ చేస్తున్నారంట. అదేవిధంగా మనకి లేటెస్ట్ వచ్చిన న్యూస్ ప్రకారం మనకి 12,000 మనకి రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి 12,000 జమ చేస్తామని అయితే చెప్తుందని చాలామంది అయితే అంటున్నారు. సో దీనిపైన మీకు క్లుప్తంగా అర్థమయ్యే విధంగా ఎకరానికి మనకి రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి 15,000 రూపాయల లేదంటే 12,000 రూపాయల ఈ వీడియోలో మీకైతే అప్డేట్స్ అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి ఇప్పుడు చెప్పిన ఎకరాలు ఏదైతే ఉన్నాయో ఎకరంన్నర ఎకరం నుంచి మొదలుకొని ఎటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో 16 ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతన్నకి తెలుసుకోవాల్సిన కీలకమైన అప్డేట్స్ అనేది ఉన్నాయి. ఎటువంటి రైతన్నుల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తారు. అదేవిధంగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే కూడా ఏం చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. మనకి 2025లో ఇచ్చిన హామీ ప్రకారం, రూల్స్ ప్రకారం ఈ రైతు భరోసా డబ్బులు ఏ రైతన్నల ఖాతాలో జమ చేస్తారు, ఎటువంటి రైతన్నుల ఖాతాలో జమ చేస్తారు, ముఖ్యంగా మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు జమ చేస్తున్నారో ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. సో అందుకోసం ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయడం లేదు. మీకోసం ఎంతో ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మనకి ఏ జిల్లాలలో ఎప్పుడు రైతు భరోసా డబ్బులు విడుదలవుతాయో ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తెలుసుకొని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. కానీ చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదండి. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఒత్తినట్టయితే, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ బటన్ ఒత్తినట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీరు కూడా తొందరగా చూసుకోవడానికి, తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీతోనైతే చెప్తున్నాను. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకి యాసంగి అలాగే మనకి ఏదైతే పంటలు ఉన్నాయో మనకి ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ సంబంధించిన రెండు సీజన్లకు కలుపుకొని ఎవరైతే సాగు చేశారో భూమిని మనకి పంట పండించారో అటువంటి రైతన్నల ఖాతాలో మాత్రమే ఎకరంన్నర నుంచి మొదలుకొని 16 ఎకరాల లోపున ప్రతి రైతన్నల ఖాతాలో మనకి రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తున్నారంట.
అదేవిధంగా మనకి శాటిలైట్ సర్వే అనేది నిర్వహిస్తున్నారంట మన తెలంగాణ మొత్తం. భూములు ఏదైతే జిల్లాలు ఇప్పటివరకు 90% నుంచి మనకి 80% పూర్తయినట్టుగానైతే ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. మనకి శాటిలైట్ ద్వారా ఏ ఏ భూమి అనేది పంట వేశారు, సాగు చేస్తున్నారు అన్న దానిపై తెలుసుకొని రిపోర్ట్స్ అనేది విడుదల చేస్తారు. మీ బ్యాంకులకి మెసేజ్ కూడా రావడం అయితే జరుగుతుంది. మీ ఇటువంటి రైతన్నల ఖాతాల్లో కూడా మనకి రానున్న ఈ రోజు నుంచి జనవరి 26వ తేదీలోపు రైతన్నల ఖాతాల్లోకి, రైతన్న ఫోన్లోకి మెసేజ్లు అనేది రాబోతున్నాయి. మీకు క్రెడిట్ అయినాయి, ఇన్ని ఎకరాలకి ఎన్ని డబ్బులు అనేది క్రెడిట్ అయినట్టుగా మనకి మెసేజ్లు అనేది రానున్న జనవరి 26వ తేదీలోపు కూడా ఇలా మెసేజ్లు అయితే రావడానికి అవకాశాలు ఉన్నాయని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ప్రతి రైతన్నల ఖాతాలో ప్రతి జిల్లాలలో, తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లాలలో ప్రతి రైతన్నల ఖాతాలో మనకి రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఈ డబ్బులు ఖచ్చితంగా మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండండి. సో అప్పుడే మీకు రావాల్సిన ప్రతి పెన్షన్ డబ్బులు అలాగే రైతు భరోసా డబ్బులు తొందరగా మీ ఖాతాలోకి అయితే వస్తాయి. సో ఇప్పుడు అప్డేట్ అయితే ఇది. Thank you guys.